హాయ్ అండి. నేను మీ హరిలతని. మొన్న Friday market కి వెళ్తాం కదా మేము ఎప్పుడు కూడా. ఇక్కడ మాకు Friday market అవుతుంది కదండి. Friday market కి వెళ్ళామన్నమాట. వెళ్ళినప్పుడు అక్కడ మాకు గౌరీపరమేశ్వరులు గుడి ఉండితే ఉంటుందండి. మనకి కార్తీక మాసంలో అయితే గౌరీ పరమేశ్వరుల్ని తీసుకొస్తామన్నమాట. తీసుకొచ్చి నెల రోజులు అయితే పూజలు చేస్తామండి. గాజుల పూజ, పసుపు కొమ్ముల పూజ, కుంకుమ పూజ, ఇలా చాలా రకాల పూజలు అనేవి చేస్తామన్నమాట. చేసి నెల రోజులు ఉంచి అనుపుతామండి మేము. ఆ పూజ అయితే చేస్తాము. ఇక్కడ ఒక టెంపుల్ అయితే ఉందండి, మీకు ఆ టెంపుల్ అయితే చూపిస్తాను. ఆ రోజు అయితే మాకు ఫ్రైడే అయితే సారి పూజ అనేది జరుగుతుందనమాట. అంటే అనపడానికి ఇంకా 2 రోజుల ముందు సారి పూజ అనేది జరుగుతుందండి. ఆ పూజ అయితే అక్కడ జరుగుతుంది. నైట్ 10, 11 అయిపోతుందండి పూజ అంతా ముగిసేసరికి. అందరూ కూడా ప్రసాదాలు అవన్నీ కూడా తీసుకొని ఒక్కొక్కరు ఒక్కొక్క రకం తీసుకొస్తారనమాట. స్వీట్లు అనేవి అన్ని రకాలు కూడా తీసుకొస్తారు. హాటు స్వీటు అన్నీ తీసుకొస్తారండి. తీసుకొచ్చి మొత్తం అంతా ఊరేగిస్తారు. ఊరేగించిన తర్వాత మళ్ళీ అమ్మవారికి అయ్యవారికి నైవేద్యంగా పెట్టి తర్వాత అక్కడ అందరికీ కూడా వచ్చిన వాళ్ళకి పంచుతారండి. అలాగే అక్కడ కోలాటాలు అవన్నీ కూడా జరుగుతాయి. చూసారు కదా, ఇదేనండి గుడి, గౌరీ పరమేశ్వరుల గుడి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.